ఓం ప్రజాపతేన త్వదేతాన్యో విశ్వారూపాణి పరితా బభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయం శ్యా పితా సావస్య పితా పయస్యామపతయోరయీణాం స్వాహ. రుద్రయత్తే క్రివి పరం నామ తస్మిన్ హుతమస్య మేష్టిమసి స్వాహ. యజుర్వేద మంత్రము చూడండి. ఈ మంత్రములో పరమేశ్వరుడు ఏం చెప్తున్నాడంటే, ఓ మానవులారా, సమస్త ప్రపంచమున వ్యాపకుడై సర్వమునకు తల్లిదండ్రుల వలె వర్తమానుడై ఉండి దుష్టులను ఏడ్పించుచు ఉపాసించుటకు ఇష్టుడైనట్టి ఆ జగదీశ్వరుని ఉపాసించండి. ఇట్లు అనుష్ఠించుట వలన మీ కోరికలు అవశ్యముగా సిద్ధించును. చూడండి, ఇక్కడ పరమేశ్వరుడు ఏం చెప్తున్నాడంటే, మనము ఎవరిని ఉపాసించాలి అంటే ఈ లోకానికంతటికి మొత్తానికి తండ్రి అయినటువంటి, అంటే తండ్రి అంటే పుట్టించినవాడు. లోకంలో అన్ని పదార్థాలు పుడుతున్నాయి, మరి దీన్ని అంతటినీ పుట్టించి దీన్ని నడుపుతున్నటువంటి ఆ పరమాత్మను, అలాగే దుష్టులను ఏడ్పించేటటువంటి పరమాత్ముడు. ఎక్కడైనా దుష్టుడుంటే పరమేశ్వరుడు వాణ్ణి ఏడిపిస్తాడు. అటువంటి పరమేశ్వరుని అలాగే ఉపాసించుటకు ఇష్టమైనటువంటి దైవాన్ని ఎవరైతే ఉపాసిస్తారో అవశ్యముగా వెంటనే అతని కోరికలు సిద్ధించును అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. అంటే ఇక్కడ వేదములో ఈ మంత్రములో చెప్పబడినటువంటి పరమాత్మనే ఉపాసించాలి, అతన్నే ధ్యానించాలి, అతన్నే ఆరాధించాలి. అట్లు కాకుండా మీరు వేరే రకంగా పరమాత్మను ఊహించుకొని మేము భావన చేస్తాం అక్కడ ఇక్కడ అంటే అట్లా నువ్వు ఆరాధిస్తే నీ కోరికలు సిద్ధించవు అని పరమేశ్వరుడే చెప్తున్నాడు. కాబట్టి మన కోరికలు అవశ్యముగా వెంటనే సిద్ధించాలంటే ఈ విధంగా పరమేశ్వరుడు సృష్టికంతటికి తండ్రి అని చెప్పి తల్లి తండ్రి రెండు ఆయనే. అట్లా మనము భగవంతుని గుర్తుపెట్టుకొని మనం పరమేశ్వరుని ఉపాసించాలి. ఓం.